తాగి ఎక్కువ తాగి తొండ అయితే మాత్రం ఆ తొండలో నిన్ను పడేస్తాయి చూడు అవి శక్తులు, జాగ్రత్త ఇక అని చెప్పిండారు. నాకు తాగుడు పిచ్చి ఎక్కువైపోయింది. అయితే నేను ఉండ చోటనే ఎంతమంది అంటే ముగ్గురు, ఇద్దరైతే మా బస్తీలో ముగ్గురు మనుషులు ఉండేవాళ్ళు ఆడ, మాంత్రికులు వాళ్ళు. ఇంకా వాళ్ళు ఎప్పుడు సందో నాకు ఆట ఆడుతున్నా నాకు తెలియకున్నది, కానీ ఈ మంత్రాలు నేర్చినాక నాకు అర్థమైపోయింది. వాళ్ళు వచ్చి మంత్రిస్తుంటే అవి వచ్చి నా మీద గాలిలా వాలుతుంటే, నల్ల పొగలా వాలుతుంటే అప్పుడు అర్థమైనారు, ఈయనే ఉన్నారు కదా ఈ దొంగలు, వీళ్ళతో నాకు ఈ పోరాటం. కానీ అప్పుడు అర్థం చేసుకొని వాళ్ళు నేను ఎదురు విద్య మంత్రించుకున్నట్టు అయిపోయింది. వాళ్ళు నేను వాడు ఇక్కడ నాకు మంత్రిస్తుంటే మళ్ళీ దాన్ని తిరిగి వానికి నేను కొన్ని రోజులు అట్లా మంత్రించుకున్నాను. అట్లా మంత్రించుకుంటూ ఉంటున్నాక కొన్ని రోజులు వాడు ఏం చేసిండు, భయపడి, వాయమ్మో వీడు కూడా నాకు గురువు అయిపోయిండ్రా బాబు, వీడు కూడా నేర్చుకున్నట్టు అని చెప్పి వాడు వెళ్ళిపోయి ఇంకేం తెలుసా, ముగ్గురు అంటే ఇంకో ఒక దొరకు పెద్ద దొరకొచ్చు వాని గురువుని దొరుకొచ్చు. ఇక దొరికొచ్చి ఏం చేసిండంటే, నేను ఆ రోజు తాగిన, కొంచెం మత్తు ఎక్కువైపోయింది, పండుకున్నా. నేను వాడేం చూస్తుంటే వాడు నా మీదకి దయ్యాలు పంపించేసి ఇక వచ్చేసినాయి, నా మీద కూర్చున్నాయి. నోరు ఆడకుండా నోటికి నోటి కట్టి కట్టిండు. కడుపు తిత్తులు ఊపిరితిత్తులు నిండిపోయి తాగి తాగి అంతకుముందు పొద్దుగాల పొద్దు మీద తాగుతుంటే. ఇక ఆ రోజు నిద్రమబ్బులు ఉన్న వాడు వచ్చినాయి, నా మీద కూర్చున్నాయి, ఊపిరి ఆడకుండా అయిపోయింది. ఇక లేచిన 12, 11, 11 అవుతుంది టైం. ఇక అర్ధరాత్రి అయిపోయింది, తినీకే తిండి లేదు, మా బతుకైతే చూస్తే దరిద్రము, ఇంట్లో పైసలు లేవు, ఇదే నాకు ఎక్కడ పని లేదు, ఈ మంత్రకాలు దయ్యాలు ఇవే కథ ఉంది. ఇక ఆ రోజు రాత్రి 12, 11 అవుతుంది టైము. ఆ 11 గంటలప్పుడు ఇక నాకు మేలుకు వచ్చింది, లేచిన. ఇక లేస్తే Praise the Lord, కడుపు ఉబ్బిపోయింది, నోరు ఆడకుండా నాలుక దొడ్డుగా అయిపోయింది, నోరు ఆడతలేదు. ఇక మస్తు గొడవలు అయిపోయినాయి. అంతకుముందు మా ఇంటి మీకు మా ఇంట్లో ఉంటే కూడా వచ్చి కొట్టేవారు మమ్మల్ని. అంత గొడవలు కయ్యాలు మా మీదకి వస్తుండే. ఒకప్పుడు మా భార్యని కూడా గొడ్డలతోని వచ్చి కూడా నన్ను కొట్టడానికి వస్తే మా భార్య అడ్డం వస్తే మా భార్య గొడ్డలతో కొట్టిండు. దాంట్లో కేసులు అయిపోయినాయి, ఆలుళ్ళు అయిపోయింది. ఇక భయంకరమైన మా పరిస్థితి అయిపోయింది. ఇక మేము సావు మాకు మిగిలించే మరణం మా ఇంట్లో ఏటాడుతుంది. ఇక ఆ రోజు రాత్రి 12, 11 టైం అవుతుంది. ఇక అప్పుడు నేను ఊపిరి ఆడకుండా అయిపోయింది, కడుపు ఉబ్బిపోయింది. ఇక నేను లేచిన, లేచి ఇక చదవనీకి వస్తలేదు. నేను వచ్చి కూర్చునే నా లోపల నిండుకుని ఇక నేనేం చదవాలి, అది నాలుక ఆడనిస్తలేదు. ఇక అయిపోయింది నా పని అని అప్పుడు మా భార్యను లేపిన. లేపిన అంటుండా, ఇక అయిపోయింది నా పని, నాకు ఇగో శాత వాళ్ళు మంత్రాలు పంపిస్తున్నారు. Praise the Lord. నా శాతం ఇంతవరకు చదివినా, ఇప్పుడు నాకేమీ తోస్తలేదు, అన్నీ నాకు నిండుకున్నాయి, ఊపిరి ఆడతలేదు, కడుపు ఉబ్బిపోయింది, నాలుక దొడ్డు అయిపోయింది, ఇక పీకుతున్నాయి, ఊపిరి కిందికి దిగుతలేదు అసలు. ఇక తాగుడు కొంత అయిపోయింది, ఇందులో ఎట్లా అయిపోయింది, ఇక నేను చచ్చిపోతున్నా.
Praise Lord. నేను మా భార్యతో చెప్పిన, ఇక నేను చనిపోతున్నా అని మా భార్యతో ఈ మాట అన్నప్పుడు మా భార్య అన్నది, "అయ్యా, నువ్వు చచ్చిపోతా అంటున్నావు, మన పరిస్థితి ఏంది, మన చరిత్ర ఏంది, నా జీవితం ఏం చేస్తావు, నా గతి ఏం చేస్తావు, ఈ పిల్లలు చూస్తే ఎట్లా ఉన్నారు, ముగ్గురు తమ్ముళ్ళు నీకున్నారు, ఒక చెల్లెలు నీకు, ఒక తమ్ముడైతే పరారై వెళ్ళిపోయాడు, ఒక చెల్లెలు ఉంది, ఇంకా ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, మనకు ఒక బిడ్డ పుట్టింది, వీళ్ళ గతి ఏం చేస్తారు, ఏం చేయాలి, మరి ఏంది మన పరిస్థితి అని మా భార్య అన్నప్పుడు నేను ఒకటే అన్నా.